Hello everyone, welcome back to our channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను కదా, ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. తర్వాత మా నాన్నమ్మని చూడ్డానికైతే వచ్చేసాను అనమాట. ఎక్కడుంది మా నాన్నమ్మ అనుకుంటున్నారా? చూపిస్తున్నాను చూడండి. మా నాన్నమ్మ అంటే మా డాడీ వాళ్ళ మమ్మీ అనమాట. మా నాన్నమ్మతో అయితే నేను మాట్లాడుతున్నాను. వచ్చినప్పుడల్లా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళొస్తూ ఉంటాను. ఇలా మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే మా నాన్నమ్మ వాళ్ళ బీరువా. ఇక్కడ ఒక పెట్టి చూసారా? చిన్న పెట్టె, పాతకాలంలో ఉండే పెట్టెలు అనమాట మా నాన్నమ్మది. ఇక్కడ చిన్న టీవీ అనమాట. చిన్న టీవీ అయితే కొనుక్కుంది. అంతకుముందు మేము పక్కింట్లో ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు లేదు టీవీ. తర్వాత మేము ఎప్పుడైతే వెళ్ళిపోయినామో పక్కకి, అంటే వేరే ఇంటికైతే ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయాం కదా. ఇప్పుడైతే మేము వెళ్ళిన తర్వాత టీవీ కొనుక్కుంది. అప్పుడు మా ఇంట్లోనే టీవీ చూసేది. ఇక్కడైతే అద్దం ఉన్న బీరువా అయితే కొనుక్కుంది అనమాట. అంతకుముందు లేదు మా నాన్నమ్మకి, ఈ మధ్య కొనుక్కుంది. ఇక్కడ సెల్ఫ్లు, సామాన్లు అన్నీ ఇక్కడ ఇంట్లో, అంటే ఒకటే రూము అంట, మొత్తం ఒకటే రూమ్ ఉంటుంది. ఇట్లా బియ్యము, వడ్లు అన్నీ కూడా ఇంట్లోనే వేసేసుకుంటుంది అనమాట. ఇక్కడ మా తాత అయితే ఇంటికి వచ్చేసాడు. చేను నుంచి ఇంటికి వచ్చాడు. ఇప్పుడే నారు పోసి వచ్చాడంట, అదే చెప్తున్నాడు. మా తాత ఓన్గానే చేసేసుకుంటాడనమాట. మా తాతమ్మ మా నానమ్మ ఇంట్లో పని ఓన్గానే చేసేసుకుంటారు. కూలోళ్ళని పెట్టి అయితే అస్సలు చేయరనమాట చేలో పని. ఇక్కడ దేవుడి పటాలు అయితే ఇక్కడ సెల్ఫ్ లాగా తయారు చేసుకొని ఇక్కడైతే పెట్టేసుకుంది. ఒక కర్టన్ లాగా ప్రిపేర్ చేసుకొని నానమ్మ తాతయ్య అనమాట. మా నాన్నమ్మ కన్నా మా తాతయ్యకి నేనంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసుకున్నారు నన్ను. అంతకుముందు పక్కనే ఉండేవాళ్ళం మేము. తర్వాత వేరే ఇల్లు ప్లేస్ ఉంటే మాకు కొంచెం ఇల్లు కట్టుకొని పక్క అయితే వెళ్ళిపోయామన్నమాట. కొంచెం ఇల్లు పడేసామన్నమాట. చూపిస్తాను అది కూడా. ఇక్కడ వచ్చేసరికి బయట ఒక పంచలాగా అనమాట. ఇక్కడైతే వడ్లు అయితే ఉన్నాయి. ముందైతే వడ్లు ఇవి. మా తాతయ్య అయితే నారుపోసి వచ్చేసారనమాట. ఇక్కడ మా ప్లేస్ అని చెప్పాం కదా, అమ్మ వాళ్ళ ప్లేస్ పక్కనే అనమాట. ఈ పైన రేకులు ఉన్నాయి కదా, అంతకుముందు పెంకుటిల్లు అనమాట. ఆ పెంకుటిల్లు ఉండేది. ఆ పెంకులన్నీ తీసేసి తర్వాత మొత్తం అటాచ్డ్ ఉండే, మాది మా నాన్నమ్మ వాళ్ళది మొత్తం అటాచ్డ్ ఉండే అనమాట పెంకుటిల్లు. మేము పడేసిన తర్వాత మా నాన్నమ్మ వాళ్ళది కూడా అటాచ్డ్ అంతా ఉండేది కదా, అదంతా తీసేసి ఆ పెంకులన్నీ తీసేసి రేకులు అయితే వేయించేసుకున్నారు. ఇది బయట అనమాట. చిన్న యాప చెట్టు అయితే నాటుకున్నారు. అది ఇప్పటికి పెద్దదయ్యింది.
చల్లగా ఉంటది ఇక్కడ మంచం వేసుకొని ఇక్కడే ఉండేవాళ్ళు. మా నాన్నమ్మ కూర్చోటానికి గాని చాలా చల్లగా అయితే ఉంటుంది. యాప చెట్టు. ఈ గోడ ఉంది కదా! ఆ గోడ అవతల మా పిన్ని వాళ్ళదనమాట. మా పిన్ని వాళ్ళు కూడా వేరే ప్లేస్‌లో ఇల్లయితే కట్టేసుకున్నారు. అమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పా కదా! అంతకుముందు పాత ఇల్లు ఉండే పెంకుటిల్లు ఇక్కడ. ఈ ప్లేస్‌లోనే. ఈ ప్లేస్‌లో పెంకుటిల్లు ఉండేది అమ్మ వాళ్ళది. అది పడేసి తర్వాత అక్కడ ప్లేస్ ఉండే. ఆ ప్లేస్‌లో కట్టించేసుకున్నాము. అమ్మ వాళ్ళది hometour చూడాలి అనుకుంటే మన లాంగ్ వీడియోలో ఉంది. చూసేయండి. ఇక్కడైతే ఈ పక్కన ప్లేస్‌లోనే మా పిన్ని వాళ్ళదనమాట. మొత్తం 3 అటాచ్డ్ ఉండే పెంకుటిల్లులు. ఆ 3 ఇల్లులు అటాచ్డ్ ఉన్నాయి. అట్లా కలిసి ఉండకూడదు 3 చాలా ఏళ్ళయిపోయింది, చాలా సంవత్సరాలు అయిపోయిందని పడేశారనమాట. మా నాన్నమ్మ వాళ్ళైతే పెంకులన్నీ తీసేసి మళ్ళీ రేకులైతే ఏపిచ్చేసుకున్నారు. ఇంకేమీ చేయలేదనమాట. ఒక గోడ అయితే పెట్టేసుకున్నారనమాట. ఇక్కడ బయటైతే ప్రశాంతంగా ఉంటుంది. మంచి గాలైతే వస్తుంది. ఇక్కడ బయటే బాత్రూమ్‌లు కూడా సెపరేట్ సెపరేట్ బాత్రూమ్ కూడా ఉన్నాయి. ఇదైతే బయట చూసారు కదా! ఎంత చక్కగా ప్లేస్ విశాలంగా ఉండేది. మా చిన్నప్పుడైతే ఆ బయటే వేసుకొని మంచాలు, ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని పడుకునేవాళ్ళం అనమాట. అందరం మా నాన్నమ్మ, మా అమ్మ, మా నాన్న అందరం కబుర్లు చెప్పుకుంటూ ఎంతో చక్కగా ఉండేవాళ్ళం. బయటే మంచాలు వేసేసుకొని. ఇక్కడనైతే మా నాన్నమ్మని, మా తాతయ్యని నేను ఫోటో అయితే తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు వెళ్ళినా సరే, అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే, మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అందరినీ పలకరించుకుంటూ వస్తానన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు అక్కడే పెరిగాను కదా! సో, అక్కడ మెమరీస్ అయితే చాలా ఉన్నాయి. మా చిన్నప్పుడు అంతా అక్కడే పెరిగాం కాబట్టి. చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Like, comment, share, subscribe. See you soon next video. Bye.